Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై నాలుగులో మహాశివరాత్రి ఎప్పుడు వచ్చింది, అలాగే త్రయోదశి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయాలు చూద్దాము. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో so please like, share and subscribe to my channel. మనం ముఖ్యంగా జరుపుకునే పండుగలలో శివరాత్రి కూడా ఒకటి. శివరాత్రి అనగానే గుర్తుకు వచ్చేది ముందుగా జాగరణ, ఉపవాసం. శివరాత్రి రోజు ప్రతి ఆలయాల్లో శివపార్వతుల కళ్యాణాన్ని నిర్వహిస్తారు. అలాగే మనకు ప్రతి నెలలో బహుళ త్రయోదశి వస్తుంది. దానిని మాస శివరాత్రిగా జరుపుకుంటాము. కానీ మాఘమాసంలో వచ్చే బహుళ త్రయోదశిని మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. శివరాత్రి రోజు శివలింగానికి వివిధ ద్రవ్యాలతో అభిషేకిస్తే గొప్ప ఫలితం వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మహాశివరాత్రి మార్చ్ ఎనిమిదవ తారీఖు శుక్రవారం నాడు వచ్చింది. త్రయోదశి తిథి ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే ఎప్పుడు ముగుస్తుంది చూద్దాము. మార్చి ఏడవ తారీఖు గురువారం రాత్రి పది గంటల పద్దెనిమిది నిమిషాలతో ప్రారంభమవుతుంది. అలాగే మార్చ్ ఎనిమిదవ తారీఖు శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలతో ముగుస్తుంది. సో ఈ వీడియో అంతేనండి. Please subscribe to my channel. Thanks for watching.